Hello friends, welcome back to our channel. ఆషాఢ మాసం పౌర్ణమి నాడు అళగర్ ఆలయంలో మునియప్పన్ స్వామి ఆలయ తలుపులకు చందనం పూసే కార్యక్రమం నిర్వహిస్తారు. మొత్తం పద్దెనిమిది మెట్లపై దీపం వెలిగించి తలుపులు తెరిచి గోవిందనామ స్మరణలు చేసి పూజలు చేశారు. మదురైని పాలించిన పాండ్యరాజులకు, మదురై చుట్టుపక్కల ప్రజలకు మునియప్పన్ కాపలా దేవతగా కులదైవంగా ఉండటం గమనార్హం. పరమస్వామి అళగర్ ఆలయానికి పోషకుడు. దీనిని తిరుమలి రుంచోలై, అళగర్ కొండ మరియు సోలైమలై అని కూడా పిలుస్తారు. అక్కడ శ్రీదేవి భూదేవి సమేతుడు ఉత్సవమూర్తిగా అనుగ్రహాన్ని కురిపిస్తున్నారు అని భక్తుల విశ్వాసం. మునియప్పన్ స్వామి ఈ పర్వతానికి కాపలాగా ఉన్నాడు. అతనికి ఒక రూపం అంటూ లేదు. మునియప్పన్ స్వామి మూసి ఉన్న తలుపుల గంభీరమైన దృశ్యాన్ని గంధాన్ని ఒక కుండలో పోసి తలుపును అలంకరించిన అందమైన పుష్పగుచ్చంతో ప్రదర్శిస్తారు. అన్యాయం చేసిన వారిని శిక్షించకుండా వదలని మునియప్పన్ స్వామిపై ఈ ప్రాంత ప్రజలకు భయం, భక్తి ఉన్నాయి. భక్తులు మునియప్పన్ స్వామిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆలయ ఆభరణాలకు కాపలా దేవత మునియప్పన్ స్వామి అని కాపలాగా ఉంటారని చాలా కాలంగా నమ్మకముంది. ఆలయానికి తాళం వేసినప్పుడు తలుపు యొక్క తాళం పద్దెనిమిదవ మెట్టుపై ఉన్న మునియప్పన్ స్వామి ముందు వదిలివేయబడుతుంది. మరుసటి రోజు ఉదయం మునియప్పన్ స్వామి ముందు తాళం వేసి గుడి తలుపు తెరిచే ఆచారం నేటికి కొనసాగుతోంది. అళగర్ ధరించిన బంగారు ఆభరణాలు మరియు ఆభరణాలు లెక్కించబడతాయి. చిత్రై ఉత్సవానికి వైగై నదిలో దిగడానికి తంగపల్లకంలో మదురైకి బయలుదేరే సమయంలో పద్దెనిమిదవ మెట్టులో ఉన్న మునియప్పన్ స్వామి ముందు జాబితా చదువుతారు. ఆలయానికి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆభరణాలను పరిశీలించి మునియప్పన్ స్వామి కల్లజ్గర్ ఆలయంలోకి ప్రవేశించే ముందు జాబితాను చదవడం జరుగుతుంది. కళ్ళజగర్ కాపాడే మునియప్పన్ స్వామిని ప్రజలు తమ కులదైవంగా ఆరాధిస్తారు. ఈ స్వామికి విన్నవిస్తే న్యాయం జరుగుతుందనేది ప్రజల అచంచల విశ్వాసం. ఆ నమ్మకంతోనే ఆయన ముందు ఎన్నో సమస్యలు పరిష్కారమయ్యాయి. ఒకరోజు గుడి వెన్న ఒకరోజు గుడి వెన్న కలలో కనిపించిన మునియప్పన్ అర్ధజామ పూజ సమయంలో చేసిన నైవేద్యాలను తమకు సమర్పించమని అళగర్ని కోరాడు. ప్రతి సంవత్సరం అది పౌర్ణమి నాడు మాత్రమే మునియప్పన్ స్వామి ఆలయ తలుపులు తెరుస్తారు. అది పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం పద్దెనిమిదవ మెట్టుపై ఉన్న మునియప్పన్ స్వామి ఆలయ తలుపుల వద్ద చందనోత్సవం నిర్వహిస్తారు. తలుపులు తెరవగానే అక్కడకు చేరుకున్న భక్తులు గోవింద నామస్మరణలు చేసి దర్శనం చేసుకున్నారు. రాజగోపురం లోపల ఉన్న పద్దెనిమిది మెట్లపై పూలు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పండ్లతో అలంకరించారు. అనంతరం పద్దెనిమిది మెట్లలోనూ దీపం వెలిగించారు.
దాదాపు ఐదు నిమిషాల పాటు మాత్రమే తలుపులు తెరిచి ఆపై మూసేశారు. అలగర్ ఆలయంలో కాపలాదారుడుగా నిలిచిన మునియప్పన్ స్వామి ఆ తర్వాత మదురైని పాలించిన పాండ్యరాజులకు, మదురై ప్రజలకు కాపలా దేవతగా, కులదైవంగా మారడం గమనార్హం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.